కాబట్టి నీవు బాగుపడవు. చూడండి, దేవుడు అంటున్నాడు నువ్వు బాగుపడవు. దేవుడు బాగు చేసే దేవుడు అంటున్నాడు, నువ్వు బాగుపడవు. ఒకసారి ఆలోచన చేయండి, దేవుడి నోట ఈ మాట వచ్చిందంటే ఏమని అర్థం? అరే నేను దేవుని మందిరానికి వచ్చింది బాగుపడటానికి కదా, దేవుని నమ్ముకుని దేవుని కొరకు బ్రతకడానికి కదా, మరి దేవుడు ఎందుకు నువ్వు బాగుపడవు అంటున్నాడు? కారణం ఏంటి? ఇంకా ఏమంటున్నాడు చూడండి, నీవు బాగుపడవు, నేను నిన్ను పాడు చేసి నిన్ను మొత్తుదును, నిన్ను పాడు చేస్తాను, నిన్ను మొత్తుతాను. నువ్వెంత గర్వంగా బ్రతుకుతున్నావో, ఎంత అహంకారంగా బ్రతుకుతున్నావో, నీ అహంకారాన్ని, నీ గర్వాన్ని, నీలో ఉన్నటువంటి ప్రతి విధమైన పాపమును అంతటిని దేవుడంట తొక్కుతాడంట. మొత్తటం అంటే తొక్కటమే కదా. హల్లెలూయా. కాలు కింద వేసుకొని పీక మీద కాలేసి తొక్కుతా అన్న మాటలు మీరు విన్నారా ఎప్పుడన్నా? చెప్పండి. నిన్ను ఎవరు అనకపోవచ్చేమో, సమాజంలో ఎవరన్నా అంటుంటే మనము విన్నామా లేదా? నా సంగతి తెలియదు, మేడ మీద కాలేసి తొక్కుతా, పీక పిసికేస్తా, చంపేస్తా అని ఎప్పుడు వస్తాయి మాటలు తెలుసా? నీ జీవితంలో పాపం ఎదురైనప్పుడు, నీ బ్రతుకులో ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నప్పుడు చెప్పే మాటలు ఇవే. అవునా? దేవుడు అదే చెప్తున్నాడు, దేవుడు ఇదే మాట్లాడుతున్నాడు. ప్రభా, ఈ దినమున వర్తమానం ఏం చెప్పాలి అని అంటే దేవుడు ఈ మాట నాకు గుర్తు చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా హల్లెలూయా. చాలాసార్లు దేవుని ప్రేమనే చూస్తున్నావు, దేవుని ఒకవైపే చూస్తున్నావు, కానీ ఇంకొక వైపు నువ్వు చూడట్లా. మరొక కోణంలో దేవుణ్ణి చూడాలి. నువ్వు ఎలా చూడాలి? దేవుణ్ణి ఒక కోణంలో చూడకూడదు. హల్లెలూయా. దేవుణ్ణి రెండు కోణాల్లో చూడాలి. ఆయన ప్రేమను చూసిన నీవు ఆయన కోపాన్ని కూడా చూడాలి. దేవుని వాక్యం అంటుంది. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, గుర్తుపెట్టుకోండి. ఈనాటి దినాల్లో చాలా మందితో దేవుడు ఇలాగా ఈ మాట ఎందుకు చెప్తున్నంటే, నువ్వు బాగుపడతావు, నువ్వు దీవించబడతావు, నేను నిన్ను హెచ్చిస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్న దేవుడు అంటున్నాడు, నువ్వు బాగుపడవు, నువ్వు పాడైపోతావు, నేను నిన్ను మొత్తుతాను, నీ జీవితంలో నువ్వు లేవలేవు, నీ వల్ల కాదు అని దేవుడు అంటున్నాడంటే దాని వెనక ఏముందో తెలుసా? పాపము. ఏముంది? పాపం. మనిషిలో ఉన్న ప్రతి పాపం, ప్రతి అలవాటు, ప్రతి విధమైనటువంటి ఇష్టానుసారమైనటువంటి జీవితం మనిషిని ఏం చేస్తుంది? దేవునికి కోపము రేపుతుంది. దేవునికి ఏం చేస్తుంది? కోపము రేపుతుంది.
దేవునికి బాధను తీసుకొస్తుంది, దేవునికి కోపం తీసుకొస్తుంది. అందుకని బైబిల్ అంటుంది, ఇదిగో నువ్వు బాగుపడవు, ఇదిగో నేను నిన్ను పడేస్తాను, ఇదిగో నేను నిన్ను మొత్తుతాను, ఎందుకంటే నీ పాపం వలన నేను నిన్ను మొత్తుతాను అంటున్నాడు దేవుడు. ఆమేన్. నీ పాపం వలన నీవు నష్టపోతున్నావు, నీ పాపం వలన నువ్వు బాగుపడట్లా. నువ్వు చేసే ప్రతి పాపం నిన్ను బాగుపడనీయదు. నువ్వు చేసే ప్రతి పాపము నిన్ను బాగుపడనీయదు. నువ్వు చేసే ప్రతి పాపము నిన్ను బాగుపరచదు. నీ పాపం నిన్ను నాశనం చేస్తుంది, నీ పాపం నిన్ను పాడు చేస్తుంది. నీలో ఉన్న ప్రతి పాపపు అలవాట్లు, ప్రతి పాపపు ఆలోచనలు, ప్రతి దేవునికి అయిష్టమైనది ఏదైతే నీ జీవితంలో ఉందో అది నీ బ్రతుకును సర్వనాశనము చేస్తుందన్న సంగతి నువ్వు గ్రహించాలి. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి అయిష్టమైనది ఏది ఉన్నా సరే నువ్వు బాగుపడతావని గ్యారంటీ ఉందా? చెప్పండి, గ్యారంటీ ఉందా? నిన్ను బాగు చేసేది ఎవరో తెలుసా? ఎవరు బాగు చేసేది? నాకు చెప్పాలి నోరు తెరిచి. బాగు చేసేది ఎవరక్క? మనల్ని బాగు చేసేది ఎవరు సౌలనా? కొంచెం గట్టిగా చెప్పు. దేవుడు కదా. హలో, బాగు చేసేది ఆయనే కదా. పడిపోకుండా నిన్ను లేవనెత్తేది ఆయనే కదా. మొత్తకుండా నిన్ను ఉన్నతమైన స్థాయిలోకి తీసుకెళ్లేది కూడా ఆయనే కదా. ఇప్పుడు ఆయనే అంటున్నాడు, బాగు చేసే ఆయన, ప్రేమించే ఆయన, నీ కొరకు రక్తం చిందించి ప్రాణం పెట్టిన ఆయన, పరిశుద్ధంగా బ్రతుకుతున్నటువంటి తన బిడ్డలైన వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో నేను నిన్ను మొత్తుతాను, నువ్వు బాగుపడవు, నువ్వు పాడైపోతావు, నేను నిన్ను మొత్తుతాను. ఎవడి వల్ల నిన్ను బాగు చేయడం ఎవడి వల్ల కాదంటున్నాడు ఆయన. ఇంకెవరు బాగు చేస్తారో చెప్పండి నాకు. బాగు చేసే ఆయనే నేను నిన్ను మొత్తుతానంటే నిన్ను బాగు చేసే మనగాడు భూమి మీద ఉన్నాడా? డాక్టర్లు అంటాడు, దేవుడు మొత్తాడా నిన్ను? మొత్తితే హాస్పిటల్ ఉన్న డాక్టర్ అంటాడు, నీకు వచ్చిన రోగం ఏంటో నాకు తెలియదు, నా వల్ల కాదు. మొత్తాడు అంతే, మొత్తితే అర్థం కాదు. దేవునికి స్తోత్రం. మనుషులకి ఎవరికి, డాక్టర్లకి ఎందుకు మొత్తాడు? కారణం ఏంటి? మనలో ఉన్న చెప్పాలి, చెప్పాలి, ఈ మాట చెప్పాలి మీరంతా. ఏం చెప్పాలి? కాబట్టి నీవు బాగుపడవు, నేను నీ పాపమును బట్టి నిన్ను ఏం చేశాను? పాడు చేసి. ఇప్పుడు పాడు చేయటం అంటే ఏంటి? అబ్బా ఇప్పుడు ఇంకేముందిలే, ఇష్టం వచ్చినట్టుగా బ్రతికేస్తున్నాను, నేను చేసే పాపం ఎవరు చూడట్లే ఒకటి. రెండోది ఏంటిది? నేను చేసే దొంగతనం ఎవరి చూడట్లే. మిరగాయలకు పోతావు, దొంగతనంగా మిరపకాయలు తెచ్చుకుంటావు, ఏమైనా ఎవరు చూడలేదు అని నువ్వు అనుకుంటావు, అవన్నీ ఎవరికి తెలుసు?
చెప్పరండి. పనికాడికి పోతావు, ఆడ కూడా ఏదో ఒకటి తప్పిదం చేస్తా ఉంటావు, ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి ఎవరికి దొరక్కపోవచ్చు, కానీ నువ్వు దొరికేది ఎవరికో తెలుసా? ఎవరికి దొరకను నువ్వు అనుకున్న ప్రతిసారి నువ్వు దేవునికి దొరికిపోతున్నావు అన్న సంగతి నువ్వు ఎప్పుడు మనసులో పెట్టుకోవాలి. హల్లెలూయా. దేవునికి దొరికిపోతున్నా? దొరకకుండా ఉంటావా? దొరకకుండా ఉండగలవా? హలో, దొరకకుండా ఉండగలమా? ఏ చిన్న తప్పిదమైనా సరే అది పాపము కిందికే లెక్క. అది చిన్న పాపమా పెద్ద పాపమా అనే తేడా లేదో. విషము చెప్పరంటే విషము విషమే. అది కొంచెం తాగినా సత్తావు, ఎక్కువ తాగినా సత్తావు. పాపంలో వచ్చి జీతం ఏమంట? మరణమే. దేవుడు అంటాడు, ఇదిగో నీవు చేసిన పాపమును బట్టి నేను నిన్ను ఏం చేస్తానంటున్నాను? పాడు చేస్తా, తొక్కేస్తా. ఇంకా నేను సంపాదించాను, కూడబెట్టుకున్నా, ఇంకా నాకు తిరుగులేదని చెప్పి ఇష్టంగా బ్రతుకుతున్నావా? ఇక నేను పాస్ అయిపోయాను, ఇక నాకు ఇష్టం వచ్చినట్టు బ్రతికేస్తానని ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నావా? ఇంకేముంది నాకు అప్పులన్నీ ఏమి లేవు, అప్పులన్నీ తెచ్చుకున్నా, ఇంక హ్యాపీగా బతకొచ్చులే అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నావా? హలో సిస్టర్స్ అండ్ బ్రదర్స్, దేవుడు చెప్తున్నాడు, జాగ్రత్త, నీ పాపము నిన్ను ఏం చేస్తుంది? పాడు చేసి మొత్తుతుందంట. దేవుడు అంటాడు, నేను మొత్తుతా. ఒక భర్త అయినా, ఒక తల్లిదండ్రులైనా, లేకపోతే అన్నదమ్ములైనా, అక్క చెల్లెలైనా అనే మాటలు ఏం తెలుసా? నీవు ఈసారి కానీ వాడితో మాట్లాడటం నాకు తెలిసిందా, కాలు కిందేసి తొక్కుతా, మొత్తుతా అని అంటున్నారా? చెప్పరండి. ఎందుకంటారు? మీరే చెప్పండి, ఎందుకంటారు ఆ మాట? బాధ అయితే, కోపం అయితే ఆ మాట. మనుషులకి అంత కోపం అయితే, మనుషులకి అంత ద్వేషం అయితే, నా దేవునికి కూడా కోపం లేదంటారా? చెప్పండి, లేదా? ఉందా లేదా? ఆయన ఉంది కాబట్టి అంటున్నాడు, బిడ్డా నీ పాపం వల్ల నేను నిన్ను పాడు చేస్తాను. పాడైపోయినాక అంటావు, నేను ఎందుకు పాడైపోయాను, ఎందుకు నాకు ఈ బతుకు, ఎందుకు నా జీవితం, ఎందుకు నాకు ఇట్టయిపోయింది, ఎందుకు నేను ఇట్టయిపోతున్నానంటే దాని వెనక కారణం నీ పాపమే, నీ అలవాట్లే, నీ జీవిత విధానమే. అందువల్ల దేవుడు నీతో అంటున్నాడు, బిడ్డ భక్తి జీవితంలో పరిశుద్ధంగా బ్రతకాలి. ఆమేన్. ఎలా బ్రతకాలి? యేసయ్య అన్నాడు, నేను పరిశుద్ధుని కనుక నీవు కూడా పరిశుద్ధంగా ఉండాలి అని ఆయన కోరుతుంటే నువ్వు నేనేం చేస్తున్నా? పాపము చేస్తూ దేవునికి దొరికిపోతున్నా.
మనుషులకు కనపడ అదిగో దొరికితే దొర అంట, దొరకపోతే దొంగ అంట. నువ్వు దేవుని దగ్గర ఎప్పుడు దొంగ కాదు. దేవుని స్తోత్రం చెప్పు. అవునా కదా? ప్రతి విషయంలో అది నువ్వు సిగరెట్ తాగుతున్నా, బీడీలు తాగుతున్నా, ప్యాకెట్లు ఆడుతున్నా, వ్యర్థమైనటువంటి సినిమాలు చూస్తున్నా, వ్యర్థమైనటువంటి చిత్రాలు చూస్తున్నా, లేకపోతే నువ్వు బూతులు మాట్లాడుతున్నా, ఆ అమ్మ నాన్న మీద లేనిపోని మాటలు మాట్లాడుతున్నా, అబద్ధాలు చెప్తున్నా, మోసం చేస్తున్నా, లేకపోతే అబద్ధాల కోరుగా, తిట్టుబోతుగా, నువ్వు తిరుగుబోతుగా, లేకపోతే జూదవాడిగా, లేకపోతే లోకసభ ప్రేమలో జీవిస్తున్నా, ఇవన్నీ కూడా పాపముల కిందికే వస్తాయి. ఎస్, అవునా కదా? మా తింటున్నారా? అవునా కదా? ఇవన్నీ పాపం కిందకి వస్తాయా? ఇప్పుడు చెప్పండి, నీకున్న ఆ పాపమును బట్టి నిన్ను దేవుడు ఏం చేయబోతున్నాడు? బాగు చేయబోతున్నాడా? ఏం చేస్తాడట? ఈ మాట చెప్పండి. ఇవన్నీ నీలో ఉన్న ఈ పాపాలన్నిటిని బట్టి దేవుడు నిన్ను బాగు చేయాలని అనుకోవట్లా. ఎందుకంటే ఆల్రెడీ నువ్వు దేవుని గురించి తెలుసుకున్నావు, ఆల్రెడీ పరిశుద్ధంగా బ్రతుకుతున్నావు, ఆల్రెడీ మారుమనసు పొందే బాప్తిసం తీసుకున్నావు, యేసయ్య అంటే తెలుసు. ఇవన్నీ తెలిసి కూడా నువ్వు చేస్తున్నావంటే అది దాన్ని దేవుడు అంటాడు, నేను నిన్ను పాడు చేయబోతున్నా. తెలిసి తెలిసి చేస్తే ఇంకా పాడు చేయక ఏం చేస్తాడమ్మా? తెలిసి తెలిసి చేస్తే పాడు చేయక ఏమన్నా నిన్ను ఎత్తుకొని ముద్దాడతాడు అనుకున్నావా? అనుకున్నారా సహోదరులారా? హలో, అర్థమవుతుందా? దేవుడు అంటాడు, ఎన్నిసార్లు గద్దించిన లోబడని వాడు హఠాత్తుగా. నువ్వు పెన్ను పెట్టుకున్నావు, నోట్స్ పెట్టుకుని రాసుకుంటూనే ఉండాలి. చెప్పే ప్రతి మాట రాసుకుంటూనే ఉండాలి. రెఫరెన్స్ రాసుకుంటే ఏం అర్థం కాదు. హల్లెలూయా. నాతో పాటు ఒక అన్న వస్తాడు, ఇరిమెన్న అని ఆయన. ఇరిమెన్న పెద్ద నోట్స్ తెచ్చుకుంటాడు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రసంగం మొత్తం రాసేస్తాడు, గబ్బ గబ్బ రాసేస్తాడు, ఒక్క మాట కూడా పోనీయడు. నాకు చాలా ఇష్టం, నా ప్రసంగాలన్నీ ఆయన కాడ ఉన్నాయి, పాత ప్రసంగాలన్నీ. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే, చదువుకున్న వాళ్ళందరికీ నోట్స్ ఉండాలి, పెన్నులు ఉండాలి. చక్కగా రాసుకుంటే మరలా మరలా తిరిగి చదువుకోవటానికి, ఎవరైనా చదువుకొని బాగుపడటానికి కూడా చాలా ఉపయోగపడతాయి. హల్లెలూయా. దేవుని నమ్ముకున్న ప్రతి బిడ్డ దగ్గర బైబిల్ ఉండాలి, డైరీ ఉండాలి, పెన్ను ఉండాలి. ప్రార్థనకు వచ్చేటప్పుడు, నువ్వు స్కూల్కి పోయేటప్పుడు, కాలేజీలో పోయినప్పుడు, లేకపోతే నీ మీటింగ్లో పోయినప్పుడు ఏం చేస్తావు? ఖచ్చితంగా పెన్ను తీసుకుపోతావు, నోట్స్ తీసుకుపోతావు, ఏదో ఒకటి తీసుకుపోయి రాసుకుంటావా లేదా? రానక్క అవునా కదా? రాసుకుంటావా లేదా? సో మనం కూడా దేవుని సన్నిధికి వస్తే ఏం చేయాలరా? కాలేజీ పోతే పెద్ద బ్యాగ్ వేసుకుని పోతాం. మళ్ళా బైబిల్ ఏది? హల్లెలూయా. బైబిల్ ఉండాలి. ఏముండాలి? ఇంకా డైరీ ఉండాలి, పెన్ను ఉండాలి. బా సోమవారంలో ఇంత ఆడైతే తెగ రాస్తాం కాలేజీలో, వద్దొద్దన్నా కూడా రాస్తాం, లాక్కొని లాక్కొని రాస్తాం. అవునా? చర్చిలో రాయమ్మంటే ఈ చాలా విలువైనవి, అవన్నీ నువ్వు మర్చిపోతావేమో కానీ ఇవి మర్చిపోకుండా జీవితాంతం నిన్ను కాపాడే మాటలు ఈ మాటలు. కొట్టు. హల్లెలూయా.
అవునా కదా? ఈ మాటలకు విలువ ఎట్లా నువ్వు? ఈసారి ఖచ్చితంగా చదువుకున్న ప్రతి ఒక్కరి దగ్గర ఏముండాలి? డైరీ ఉండాలి, పెన్ ఉండాలి, బైబిల్ ఉండాలి. సరేనా? రాసుకోవాలి, అది మీకు చాలా ఉపయోగం. రైట్. బైబిల్ సెలవిస్తుంది, ఎన్నిసార్లు గద్దించినా లోబడిన వాడు ఏమవుతాడంట? హఠాత్తుగా నాశనం అవుతాడు. దేవుడు చెప్పాడు, చెప్పాడు, చెప్పాడు. బైబిల్ మనకు తెలుసు. సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేస్తున్నప్పుడు దేవుడు వారిని 10 మంది ఉంటే రక్షిస్తావన్నాడు, కానీ 5 మంది ఉంటే రక్షిస్తావా అని అడిగినప్పుడు ఒక్కరు కూడా ఆడ 5 మంది కంటే ఎక్కువ, నలుగురు కంటే ఎక్కువ ఎవరు లేరని చెప్పి దేవుడు ఏం చేశాడు? మనసు మార్చుకొని వాళ్ళని బయటకు తీసుకొచ్చాడు, కానీ దాన్ని కాల్చాడు. ఇంకొక మాట చెప్తున్నాను, నినివే పట్టణం అంతా ఏమైపోతుందంట? నినివే పట్టణం అంతా దేవునికి బాధ కలుగజేసింది. నినివే పట్టణం అంతా పాపంలో ఉంది. నినివే పట్టణం అంతా దేవునికి వేదన కలుగజేసింది. కనుక నినివే పట్టణాన్ని నేను నాశనం చేయబోతున్నాను, దాని మీదకి ఉగ్రత నేను తీసుకురాబోతున్నాను. యోనాను పంపాడు దేవుడు. యోనాను పంపినప్పుడు యోనా పోతున్నటువంటి యోనా మధ్యలో ఎన్నో జరిగాయి. కానీ పోయిన తర్వాత, ఆయన ప్రకటించిన తర్వాత ఆ ప్రజలందరూ కాదు కదా, అక్కడ ఉన్నటువంటి పశువులతో సహా గడ్డి కానీ నీళ్లు కానీ ఇవ్వకుండా వాటిని కూడా పస్తులు ఉంచి ఉపవాసం ఉంచారు. గట్టి చప్పట్లు కొట్టు. హల్లెలూయా. అంటే వారి యొక్క పాపము చేసినటువంటి ఆ పాపంలో నుంచి వారు విడుదల పొందుకోవడానికి వారు చేసిన మొదటి ప్రయత్నం ఏంటంటే వారు ఉపవాసం ఉన్నారు, వారు పశ్చాత్తాపడ్డారు పశువులతో సహా. ఈరోజు అంటే ప్రార్థనకు రావాలంటే మాకు గేదెలు ఉన్నాయన్నా, ఏమున్నాయట? ఎన్ని మాయ మాటలో. ప్రభు సన్నిధికి రావడానికి ఇన్ని వంకలా నీకు? అవన్నీ ఇచ్చింది ఆయనే కదా. ఆయన దగ్గరికి రావడానికి ఇదొక అడ్డం. అడ్డం ఏంటంట? జాగ్రత్త. ఇచ్చిన ఆయన మర్చిపోయి ఇచ్చిన వాటితో తృప్తి చెందుతున్నామంటే దేవుడు ఆ తృప్తి లేకుండా చేస్తాడు. జాగ్రత్త. హల్లెలూయా. అర్థమైందా మీ అందరికీ? ఈ రోజు నేను అంటున్నాను, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ పశువులకు కూడా గడ్డి వేయలేదు, నీళ్ళు వేయలేదట, వాటిని కూడా ఉపవాసం పెట్టారట. రాజు సైతం సింహాసనాన్ని విడిచి గోనె పట్ట పట్టుకొని బూడిదలో కూర్చొని దేవునికి స్తోత్రం చెప్తున్నాడట, పశ్చాత్తాపడుతున్నాడట. దేవుడు అంటున్నాడు, నీ పాపం వలన నేను పాడు చేయబోతున్నాను. ఆ పాపం వల్ల సొదొమ గొమొర్రా పట్టణాన్ని పాడు చేయాలనుకున్నాడు దేవుడు, దాన్ని పాడు చేసేసాడు. నినివే పట్టణాన్ని పాడు చేయాలనుకున్నాడు, పాడు చేయకుండా ఆపింది ఏంటంటే దైవ సేవకుని మాట. కొట్టు చప్పట్లు గట్టిగా. ఆమేన్. ఈ రోజున నీ నా జీవితంలో దేవుని మాట నిన్ను పాడు చేయకుండా బాగు చేస్తుంది. ఆమేన్. హల్లెలూయా. పశ్చాత్తాపడితే, ప్రభు దగ్గర నువ్వు అడగగలిగితే ప్రభు నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు, క్షమిస్తాడు. అందుకని అంటాడు, ఇదిగో నేను నిన్ను ఏం చేయబోతున్నాను తెలుసా? పాడు చేయబోతున్నాను అంటాడు. దేవుడు నీ జీవితాన్ని పాడు చేస్తాడేమో, నీ జీవితాన్ని ఇంకా శాపంలోకి తీసుకెళ్ళిపోతావేమో నీ జీవితం. దేవుడు అంటాడు, నేను నిన్ను పాడు చేస్తున్నాను, నువ్వు ఎన్నడూ బాగుపడవు, నేను నిన్ను మొత్తుతాను అంటున్నాడు కదా. అయ్యా నన్ను మొత్తొద్దయ్యా అని అడగలవా? అలా నువ్వు ప్రార్థన చేయగలవా? ప్రభు పాదాలు పట్టుకొని దేవుని దగ్గర నువ్వు అడగలిగితే దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా చెప్పండి. ఇంకొక మాట చెప్పనా? యోసేపు ఉన్నాడా బైబిల్లో? యోసేపు ఉన్నాడా? యోసేపు ఆ స్త్రీ యోసేపును ప్రేమిస్తుంది, కానీ యోసేపు ఆ స్త్రీని ప్రేమించిన వాడు కాదు. ఇది వన్ సైడ్ లవ్. ఏమంట? వన్ సైడ్ చెప్పరంట, వన్ సైడ్ లవ్. యోసేపు అంత అందంగా ఉన్నాడని ఆమె యోసేపు మీద కన్నేసింది, కానీ యోసేపు మాత్రం ఆయన కన్నులన్నీ దేవుని మీదనే. కొట్టు సప్పట్లు గట్టిగా. హల్లెలూయా. మన కన్నులన్నీ ఎవరి మీద పోవాలి చెప్పరేంటి? దేవుని వైపు చూడాలి. అటు ఇటు చూసి నీ బతుకుని ఎందుకు నాశనం చేసుకోవటం? ఈయన అంటాడు, ఆమెను సంతోషపెట్టట కంటే ఏంటంట, ఆమెను సంతోషపెట్టట కంటే ఆమెను విడిచి పారిపోయి చెరసాల ఉండటం నాకు మేలు. కొట్టు హల్లెలూయా. ఎంత గొప్ప సంగతి అవునా? చెరసాలలో పోయి శ్రమ అనుభవిస్తే అదే నాకు మేలు, అదే నాకు 100 ఆశీర్వాదాలు. ఎవరనుకున్నారు? ఇప్పుడు యోసేపు యొక్క పాపాన్ని చూశాడు దేవుడు, ఆయన పరిశుద్ధుడు. ఆమేన్. యోసేపు ఆ పాపంలో పడిపోయి ఉంటే యోసేపు కూడా మొత్తబడేవాడు. ఆమేన్. మొత్తబడేవాడా కాదా చెప్పరంటే? మొత్తబడేవాడు. నేను అంటాను, అవ్వ ఆదాం ఉన్నారే, అవ్వ ఆదాం మొట్టమొదటి సృష్టించుకొని ఆయన పోలికలో ఆయన స్వారూప్యంలో చేసుకున్న అవ్వ ఆదాము ఎంత ప్రేమతో వారితో సహవాసం చేస్తున్న దేవుడు అంటాడు, ఆదామా అవ్వా ఏం చేశారు? సాతానుగాడు మమ్మల్ని మోసపుచ్చాడయ్యా, సాతానుగాడు మమ్మల్ని పాపంలో పడేశాడయ్యా అంటే మర్యాద మీరు ఇక్కడ నుంచి ఏం చేయండి, వెళ్ళిపోండి అని చెప్పి వారిని నెట్టేస్తున్నాడు. నెట్టేస్తున్నాడు అని అనుకోవద్దు, దాని వెనక శాపం ఇచ్చాడు. ఏమిచ్చాడు? నువ్వు బతికినంత కాలము భూమి మీద చెమటొచ్చి భూమి ముళ్ళ పొదలను గచ్చ పొదలే నీకు మొలిపిస్తుంది. దాన్ని చెమటోడ్చి కష్టపడి దాని నుంచి వచ్చే పంట నువ్వు తింటావు పో అని అన్నాడు ఆదాముతో. ఆమె ఎందుకు వచ్చింది ఆ శ్రమ, ఎందుకు వచ్చింది ఆ బాధ అని అంటే ఆదాము చేసిన పాపం. ఇప్పుడు చెప్పండి, పాపం వలన బాగుపడ్డాడు ఆదాము?
ఆడ కష్టం తెచ్చుకున్నాడండి. ఆదాము శాపం తెచ్చుకున్నాడు. ఆడ నీ నా పాపం వల్ల శ్రమ తెచ్చుకుంటున్నాను, కష్టం తెచ్చుకుంటున్నాను, కానీ ఆశీర్వాదము రావట్లా. జాగ్రత్త, నువ్వు చేసే ప్రతి పాపం వల్ల నీకు శ్రమ తెస్తావు, తెచ్చుకుంటావు, నిందలు తెచ్చుకుంటావు, అవమానం తెచ్చుకుంటావు, నీ కుటుంబాన్ని నువ్వు సర్వనాశనం చేసుకుంటావు, నీ జీవితాన్ని పాడు చేసుకుంటావు. కాబట్టి ప్రతి పాపం నుంచి నువ్వు బయటికి రావాలి అని దేవుడు కోరుతున్నాడు. దేవునికి స్తోత్రం. మరి అవ్వమ్మకి ఏం చెప్పాడు దేవుడు? అమ్మమ్మ, అవ్వమ్మ భలే చేశావు కానీ నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఇక్కడ ఉండటానికి లేదు, నువ్వు బతికినంత కాలము బహు వేదనతో పిల్లలను కనమ్మా అని చెప్పాడు. ఏంటంట? ఇప్పటి నుంచి నువ్వు బహువేదనతో పిల్లలను కంటావని చెప్పి దేవుడు ఆమెకు కూడా శపించేశాడు. పాముకి సాతాను గాడికి అవకాశం ఇచ్చిన పామును కూడా దేవుడు వదలపెట్టలే. నువ్వు కాళ్ళు లేకుండా పొట్టతో ప్రాకుతూ మట్టి తింటావు అన్నాడు దేవుడు. హల్లెలూయా. కొంచెం గట్టి చెప్పండి. కొంతమంది అంటారు, మట్టి తింటావు నువ్వు అని అంటారా? చెప్పండి. ఆ డైలాగ్ ఎవరిదో కాదు, యేసయ్యదే. దేవుని స్తోత్రం. ఎవరిదో ఆ డైలాగు? నువ్వు మట్టి తింటావు అన్నది ఎవరు? దేవుడే చెప్పాడు. ఇప్పుడు అవ్వమ్మకు వచ్చినటువంటి ఆ శాపము ప్రతి ఒక్కరి మీద మోపబడిందా లేదా? ఇప్పుడు ఎవరన్నా వేదన పడకుండా ఎవరన్నా పిల్లలు కంటున్నారా? డెలివరీ సమయంలో నొప్పులు రాకుండా ఎవరన్నా డెలివరీ అవుతున్నారా? దేవుడు పెట్టిన ఆజ్ఞది. అది ఎలా వచ్చింది? పాపం వలన వారికి బాగుపోలేదు, పాపం వలన వారికి శాపం వచ్చేసింది. ఈరోజు నేను అంటాను, నీ పాపం వలన నువ్వు ఏదో ఒక విషయంలో పాడైపోతున్నావు. నీకున్న అలవాట్ల వల్ల నీ జీవితంలో ఏదో కోల్పోతున్నావు. జాగ్రత్త. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా చెప్పండి. ఏదో కోల్పోతున్నావు నీ పాపం వలన. దేవుడు అంటున్నాడు, నీకున్న పాపం బట్టి నువ్వు బాగుపడవు బిడ్డ, నీవు పడిపోతావు. నేను నిన్ను మొత్తుతున్నాను, నేను నిన్ను మొత్తాలని నాకు ఆశ లేదు, నిన్ను పాడు చేయాలని నాకు ఆలోచన కూడా నాకు లేదు. ఆలోచన పెట్టింది నువ్వే. దేవుడు అంటున్నాడు, ఎవరు ఆలోచన పెట్టావు? నువ్వే పెట్టావు నాకు ఆలోచన. ప్రభా, నేను పాపంలో పోతున్నాను, పాపంలో జీవిస్తున్నాను, నన్ను మొత్తు, నన్ను పాడు చేయని నువ్వే నాకు ఆలోచన పెట్టావు. అందుకే నేను నిన్ను మొత్తుతున్నాను, నిన్ను పాడు చేస్తున్నాను, నిన్ను పాడుపడుతున్నాను. నిలబడవు ఇంకా జీవితంలో నువ్వు నిలవలేవు. నీ పాపాలను ఒప్పుకొని విడిచిపెడితే తప్ప. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టి చెప్తారా? హల్లెలూయా. మిర్యాముని దేవుడు మొత్తాడా? అవ్వ ఆదామును మొత్తినట్టే మిర్యాముని కూడా దేవుడు మొత్తాడు. ఎందుకంటే తన సహోదరుడైనటువంటి మోషేకి వ్యతిరేకంగా మాట్లాడింది.
మోషే ఎవరు? దేవుని ప్రజలు నడిపిస్తున్నటువంటి ఒక నాయకుడు కదా, ఒక దైవజనుడు కదా. నువ్వు అక్కవైనా కావచ్చేమో కానీ ఆయన దేవుని పనివాడు. ఆమె అర్థమైందా? ఇప్పుడు మోషే చిన్నప్పుడు నైల్ నదిలో జమ్ముపెట్ట చేసిన తర్వాత ఆ జమ్ముపెట్టలో మోషేని పెట్టి వాళ్ళమ్మ నెట్టింది. నెట్టి వాళ్ళమ్మ అన్నది, మిరియామి, ఆ తమ్ముని గమనిస్తా చూడు యాడికి పోతుందో. అవునా? అంత గమనిస్తున్నటువంటి ఆ అక్క, అంత జాగ్రత్త కలిగిన అక్క దేవుని సేవకునికి పెద్దయినాక వ్యతిరేకంగా మాట్లాడితే మోషే ఏమనలేదు, కానీ దేవుడు అంట కుష్టు పంపించి ఆమెను మొత్తాడంట. హల్లెలూయా. దైవ సేవకులకి వ్యతిరేకంగా కానీ మనం పనిచేస్తే మనల్ని కూడా దేవుడు ఏం చేస్తాడట? చెప్పండి చెప్పండి, ఏం చేస్తాడు? మొత్తుతాడంట. ఏం చేస్తాడు? మొత్తుతాడు. ఈ రోజున నువ్వు అనుకోవచ్చు, భక్తి చేసే అక్కను కానీ, భక్తి చేసే అన్నను కానీ, భక్తి చేసే భర్తను కానీ, భక్తి చేసే భార్యను కానీ ఎవరన్నా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే దేవుడు ఊరుకోడు, మొత్తుతాడు. జాగ్రత్త. ఈ మాటలు మీకు అర్థమవుతున్నాయా? మొత్తుతాడు. అన్న చేస్తున్నాడా భక్తి, భర్త చేస్తున్నాడా, భార్య చేస్తున్నా, వీళ్ళందరినీ ఎగతాళి చేసినా, వారి గురించి నిర్లక్ష్యంగా మాట్లాడినా దేవుడు ఊరుకోడు. ఏం చేస్తాడు? మిరియామును మొత్తినట్టు చెప్పరంటక్క, మొత్తుతాడా చెప్పండి? ఏం చేస్తాడు? మొత్తుతాడు. నువ్వు మొత్తలేవు, నీ వల్ల కాదు. మోషే అక్క కదా, అక్క కదా, ప్రభా క్షమించాయి అన్నా కూడా దేవుడు క్షమించలే. ప్రభా బాగు చేయన్నా కూడా బాగు చేయలే. హల్లెలూయా. ఆయన ఎంతకాలం ఉంచుతాడో అంతకాలం శ్రమ పడాల్సిందే. దేవుడు మొత్తుతాడు అంతే. అందుకనే సంసోను మొత్తకుండా ఉన్నాడా? భక్తుడే. సంసోను ఎవరు చెప్పరేంటి? సంసోను భక్తుడే. సంసోను మొత్తలే? చెప్పండి, మొత్తలేదా? కళ్ళు కూడా తీశారండి, రెండు కళ్ళు పీకేశారు. అంత భక్తి కలిగిన వాడిని కూడా దేవుడు విడిచిపెట్టలా, మొత్తాడు. నువ్వు అనుకోవచ్చు, నేను చాలా ప్రార్థన పరురాలని, నేను చాలా ప్రార్థనకు పోతాను, నేను దేవుని వాక్యం చదువుతాను, నేను పాటలు పాడతాను, దేవుడిని నమ్మకంగా దశభాగాలు ఇస్తాను, దేవుని సన్నిధికి నమ్మకంగా వస్తున్నాను, దేవుడు నన్ను మొత్తాడు అని నువ్వు అనుకోవద్దు. నీలో దేవునికి అయిష్టమైనది ఏది ఉన్నా సరే నీవు దేవుని చేత మొత్తబడతావు. ఎందుకంటే నువ్వు సరి చేయబడాలి. ఆమేన్. నువ్వు బాగుపడాలని దేవుడు అంటాడు, నువ్వు బాగుపడవు, నువ్వు పాడైపోతావు, నేను నిన్ను మొత్తుతాను. ఎందువల్లంటే నీ పాపం వల్లనే నువ్వు చేసుకుంటున్నావు నష్టం. దేవునికి ఇష్టమైనది ఏదో ఉంది, నీకు ఇష్టమైంది, నీకు ఇష్టం వచ్చినట్టుగా బ్రతికేది ఏదో నీ జీవితంలో ఉంటే అది దేవునికి కోపం.